వచ్చే ఖరీఫ్ నుంచి ధాన్యం విక్రయించిన రైతుల ఖాతాల్లో నలభై ఎనిమిది గంటల్లోగా డబ్బులు జమ చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. అన్ని శాఖలను సమన్వయం చేసుకుని డబ్బులు చెల్లిస్తామని స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో రైతులు పడరాని పాట్లు పడ్డారన్న మంత్రి తమ ప్రభుత్వం మాత్రం పండించిన ప్రతి గింజను కొంటుందని తెలిపారు. పౌర సరఫరాల కార్పొరేషన్ అప్పును సైతం త్వరగా తీరుస్తామని చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వం ఎగ్గొట్టిన ధాన్యం బకాయిల్లో రెండో విడతగా ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లను మంత్రి నాదెండ్ల మనోహర్ రైతులకు అందించారు. ఏలూరులో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా ప్రజాప్రతినిధుల సమక్షంలో మొదటి దశ నిధుల చెక్కులను రైతులకు అందించారు.
సార్, మేము ధాన్యం పండిస్తున్నామండి. కానీ అది గత ప్రభుత్వంలో చాలా లేట్గా పేమెంట్ వచ్చింది సార్. ఇప్పుడైతే మేము పండించి మూడు నెలలు అవుతుంది సార్, ఇంతవరకు రాలేదండి. మీరు చొరవ చూపి వచ్చినందుకు ముందుగా మీ యొక్క మీకు పాదాభివందనం చేస్తున్నాం సార్ మా రైతులందరి తరఫున. అదేవిధంగా గత ప్రభుత్వంలో కనీసం వడ్లారు పెట్టి కూడా తార్వాలు కూడా ఇవ్వలేదు సార్. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్, ట్రాన్స్పోర్ట్ రైతులు పురమాయించుకుని మిల్లర్ తీసుకెళ్తే ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి రైతుల ఖాతాలో వేస్తున్నాం అంటున్నారు, కానీ కనీసం రైతుకి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి రాలేదు సార్. మరి అవి ఎక్కడ ఆగిపోతున్నాయో, ఎలా ఆగి ఏ ఏ రూపంగా ఆగుతుందో తెలియదు సార్. కొంచెం దాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్.
పన్నెండు ఎకరాలు వ్యవసాయం చేస్తున్నానండి. నేను ఒకరి దగ్గర రెండు లక్షల రూపాయలు బాకీ తీసుకొచ్చాను. నాకు నాలుగు లక్షల రూపాయలు బిల్లు పడాలండి. నేను ఆ బిల్లు కట్టాల్సిన టైం వచ్చినప్పటికీ నాకు అటేపులు పెళ్లి పెట్టుకున్నారండి. పెళ్లి పెట్టుకుని అటే ఆడపిల్ల పెళ్ళి అండి. ఆ రోజు నాకేం చేయాలో తెలియలేదు. మన ప్రభుత్వం అప్పటికే వారం పది రోజులు అధికారంలోకి వచ్చింది. వాళ్ళేమో ఒత్తిడి పెడుతున్నారు, ఆ డబ్బులు కట్టండి, మీరు నాకేం చేస్తారో తెలీదు, ఆ డబ్బులు కట్టండి అని. నాకు ఏం చేయాలో అర్థం అవట్లా. ఎవరిని అడిగినా బిల్లులు పడలా, నా తోటి రైతులకి బిల్లులు పడలా. దేవుడి దయో, మన చంద్రబాబు నాయుడు గారి దయో, పవన్ కళ్యాణ్ గారి దయో, ఆ రాత్రి దేవుణ్ణి ప్రార్థించానండి. నిజంగా దుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళి దండం కూడా పెట్టుకున్నా, తల్లి నాకేదో రకంగా అంటే ఆ రాత్రి రెండు లక్షల నలభై వేల రూపాయలు నాకు బిల్లు పడిందండి.
ఇందా చెప్పినట్టు చింతమనేని ప్రభాకర్ గారు చెప్పినట్టు నేను కూడా పది ఎకరాలు వ్యవసాయం చేస్తాను. నాది అలాగే ఈ క్రాప్ లేకుండా ఐదు ఎకరాలు ఎగ్గొట్టేశారు సార్. దాన్ని నమ్మడానికి మళ్ళీ నేను వాళ్ళ వాళ్ళని బతిమలాడికి వంద రూపాయలు కమిషన్ ఇచ్చి అమ్ముకోవాల్సి వచ్చిన పరిస్థితి సార్ అప్పుడు సార్. అది అలా కాకుండా ఈ క్రాప్ కూడా రాంగులు చేస్తున్నారు సార్ అందరూ. దాన్ని కూడా కొద్దిగా కరెక్షన్ చేయవలసిందిగా కోరుచున్నాను సార్.
ఈ రోజుకి మన జనాభా అరవై రెండు శాతం వ్యవసాయంపై ఆధారపడి ఉంది. వ్యవసాయ రంగాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కేవలం వ్యాపారవేత్తలకే is of doing business కాదు, రైతులు కూడా is of doing business చేయాలి. వాళ్ళు కూడా ఆ ఆ ప్రక్రియలో ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా నిజాయితీగా, పారదర్శకంగా వాళ్ళు ఒక కేంద్రానికి వెళ్తే కొనుగోలు కేంద్రానికి సంతృప్తిగా ఈ ప్రభుత్వం నాకు అండగా నిలబడిందని నాకు భరోసా కల్పించే విధంగా మేము కొన్ని మార్పులు తీసుకొస్తున్నాం మా డిపార్ట్మెంట్లో. అందులో ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చేసిన సూచన మేరకు మేము కూడా ఇంటర్నల్గా వర్క్ చేసుకుని మా డిపార్ట్మెంట్లో ఒక నిర్ణయం తీసుకున్నాం. రాబోయే ఖరీఫ్ మాసానికి మీ అందరికీ మాటిస్తున్న ప్రభుత్వం తరఫున నలభై ఎనిమిది గంటల్లోనే మీ ఖాతాల్లో డబ్బులు పడిపోతాయి. కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే. దానికి అన్ని విధాలుగా కసరత్తు చేసి టెక్నాలజీని ఉపయోగించుకుని ఎటువంటి ఖర్చు అయినా సరే దానికి మేము భరించే విధంగా మేము సిద్ధమై రైతుకు మాత్రం నష్టం కలిగించకుండా మేము నిలబడతాం. ఎప్పుడు లేని విధంగా మొట్టమొదటిసారి సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి మేము రైతులకి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ తోటి టార్పాలిన్లు సరఫరా చేయాలని నిర్ణయించుకున్నాం. మీకు అనుకూలమైన దగ్గరలో ఉన్న మిల్లుకే మీరు తీసుకెళ్లి ఆ ధాన్యాన్ని అప్పజెప్పే విధంగా రాబోయే రోజుల్లో మేము ఆ విషయమైన తీసుకుంటున్నాం. ఎక్కడ కూడా మీకు నష్టం కలిగించాం, రైతుల్ని కాపాడుకుంటాం. ఆ భరోసా మీకు ఇవ్వడానికి కోసమే ఈ ప్రభుత్వం ఇటువంటి అడుగులు ముందుకేస్తోంది. నిజాయితీగా, పారదర్శకంగా, ఎన్నడూ లేని విధంగా ఇంకో పెద్ద కార్యక్రమం మేము చేపట్టబోతున్నాం. అదేంటంటే పౌర సరఫరాల శాఖ నుంచి ఏదైతే నలభై వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకున్నారో మార్చి ముప్పై ఒకటో తారీఖు కల్లా, రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటో తారీఖు కల్లా పదివేల కోట్ల రూపాయలు మళ్ళీ తిరిగి ఈ బ్యాంకర్లకి చెల్లించే విధంగా మేము ఇంటర్నల్గా మేము కూడా ఒక బడ్జెట్ అనాలిసిస్ చేసుకుని సిద్ధమయ్యాం. నిజాయితీగా కష్టపడతాం, మీకోసం కష్టపడతాం. ఎక్కడ కూడా ఈ ఖరీఫ్ మాసానికే మీరు చూస్తారు ఎంత తేడా వచ్చిందో ప్రభుత్వంలో, ఏ విధంగా పరిపాలన మీరు మంచి అభ్యర్థులకు మంచి వ్యక్తుల్ని మీరు గెలిపించినప్పుడు మీకోసం ఎట్లా నిలబడతారో మీరు చూశారు. ఈ పంట ద్వారా కానివ్వండి, స్థానికంగా ఈరోజు రైతు భరోసా కేంద్రాలని మార్చి రైతు సహాయ కేంద్రాలుగా మార్చాం. రైతాంగంలో ఎవరైతే పాపం నిజాయితీగా కష్టపడి కౌలుదారులుగా ఉన్నారో వాళ్ళందరికీ సీసీఆర్సీ కార్డ్స్ ఇచ్చేటట్టు, రేపటి రోజున రెవెన్యూ సదస్సులు ఏవైతే ప్రారంభమవుతున్నాయో ఆ రెవెన్యూ సదస్సుల్లో మీ అందరికీ కూడా గ్రామ సభలు ఏర్పాటు చేసి ఖచ్చితంగా నూటికి నూరు శాతం మన రాష్ట్రంలో ఉన్న కౌలు రైతులందరినీ కూడా ఆదుకునేటట్టు ఈ ప్రభుత్వం మీకోసం పనిచేయబోతోంది. అందుకు ఖచ్చితంగా మీకు రుణపడి ఉంటాం. ఆ రుణాన్ని తీర్చుకునే విధంగా కష్టపడి పనిచేస్తామని మరొకసారి రైతాంగాన్ని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను.